Hello everyone, welcome to my channel. ఈ వీడియోలో meesho నుంచి తీసుకున్న సైడ్ bangles రివ్యూ వీడియోను మీతో పాటు షేర్ చేయాలనుకుంటున్నాను. ముందుగా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు మొత్తం ఫోర్ bangles వస్తాయి. చాలా బాగున్నాయి కూడా అసలు bangles అయితే. ఈ bangles అయితే మా సిస్టర్ తీసుకుందనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. కాస్ట్ కూడా టూ హండ్రెడ్ లోపే వచ్చేసాయి bangles. ఈ ప్రోడక్ట్ డీటెయిల్స్ కావాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను. క్వాలిటీ మరియు ఫినిషింగ్ చాలా బాగుందండి బ్యాంగిల్స్ది. వేసుకుంటే కూడా భలే అనిపించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching the video.